ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వారు లేరు. ఈ మాసం ఈ 12 దినాల్లో కొద్దిమంది మాత్రమే లభించారు. మాసము అంతానికి అవసరతలున్నవి. ప్రార్థిద్దాము. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరంగా ప్రసాదించుము. మీ వాక్యము చేత మమ్ములను బలపరచుము. మా ఆలోచన విధానాన్ని మార్చండి ప్రభు. మా పరిస్థితులు మార్చమని మేము అడుగుతున్నాం. పరిస్థితులు కాదు ప్రభు, మా మనసులు మార్చమని నేను అడుగుతున్నాను. మూలమునకు వెళ్ళి పరీక్షించుకునే భాగ్యము మాకివ్వండి ప్రభు. ఒక చిన్న పాపం మరింత పెద్ద సమస్యలను సృష్టిస్తుందనే విషయము తెలుసుకొనుటకు మాకెల్లరికూ కృపనివ్వండి. యేసు ప్రభువు ద్వారా అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువు నందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనములోని చివరి బాట. 24వ వచనంలో దేవుడు అను యజమానుడు, ధనము సిరి అనే యజమానుడు, ఇద్దరు యజమానులు, కానీ ఒకే దాసుడు, మరియు సమయము కూడా ఒకటే. ఒక దాసుణ్ణి మనము పరీక్షించినప్పుడు ఇద్దరు యజమానుల క్రింద ఒకే సమయాన పని చేయలేడు. ఒకరిని ప్రేమిస్తాడు, మరొకరిని తృణీకరిస్తాడు. ఒకరికి లోబడతాడు, మరొకడిని అవిధేయత చూపిస్తాడు. అందుకే చెప్పాడు, దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు, ఉండనేరరు. You can't serve God and money at a time. God and money, God and money. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించినప్పుడు A perfect model, ఖచ్చితమైన మాదిరి విశ్వాసులకు తమ జీవితాల్లో ఎట్లుండాలో చూపించడానికి వచ్చారు. దేవుడు ఆయనను పంపారు to demonstrate the life which pleases God. దేవుణ్ణి సంతోషపరిచే జీవితం అంటే ఎట్లుంటుందో, ఎలా ఉండాలో నరులందరికీ చూపించటానికి తన సొంత కుమారుణ్ణి నరావతారంతో ఈ లోకానికి పంపారు. ఆయన తన ప్రభువు, తన రక్షకుడు, తన దేవుడు అయిన యెహోవాను ఎంతగా ప్లీజ్ చేశాడో మనం చూడగలుగుతాం. Money and God, two major masters. ఇవాళ మన లైఫ్లో కూడా మనలను డామినేట్ చేస్తోంది ఏమిటి? మన మనస్సు ఎవరి వైపు ఒగ్గుతోంది? దేవుని వైపా? దేవుని యొక్క యాజమాన్యం క్రింద బ్రతకటానిక, లేక ధనము వైపా? ధనానికి ప్రాణం లేదు, కానీ మనందరం పాపం చేసి పాపులుగా ఉన్నందున ఆ ధనంకి మనం దాసులను చేసుకుంటాం. ధనాన్ని, సిరిని మన మీద యజమానులుగా తెచ్చుకుంటున్నాం. ఒక సోదరుడు ఒక దినాన 100 rupees note, any note, any currency note నా ముందు ఉంచాడు. దాని మీద వ్రాయబడినది నన్ను చదవమన్నాడు. నేను చదివాను. I promise to pay the bearer the sum of 100 rupees అని రాసింది దాని మీద. I promise to pay the bearer the sum of 100 rupees. The currency note speaks to its bearer, I will pay you 100 rupees. Then who is the master and who is the receiver? కనుక మనం గమనించినట్లయితే ధనము ఒక మనిషి మీద యజమానుడిగా ఉండటం కాదు, మనిషి ధనాన్ని తన మీద యజమానుడిగా ఉండునట్లు తాను దాసుడగుట. That is the concept. డబ్బు ఏం చేస్తుందంటే దానికి ప్రాణం ఉందా? కానీ మనస్సు ఉందే, ఈ మనస్సు ధనం కోసం తనను తాను దాసుని చేస్తుంది. తన మనసును బలహీనపరుచుకుంటుంది, తన వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుంటుంది, తన ప్రవర్తనను నేరపూరితం చేసుకుంటుంది.
కనుక human heart is so deceitful. అందుకే దేవుడు తన కుమారుడైన క్రీస్తు జీవితం ద్వారా మనకు పాఠాలను నేర్పించాడు. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్న కాలంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మీరు చూడండి. అవి ఆ రేంజ్లో ఇవాళ ఒక దైవ సేవకుడు చేసిన వారిని ఎవరినన్నా తీసుకోండి. ఆ రేంజ్లో లేరనుకోండి, మరి ఎవడైనా అట్లాంటి వాడు ఉంటే తీసుకోండి. బోధ విషయంలో కానీ, మెరకల్స్ విషయంలో కానీ, లైఫ్ విషయంలో కానీ, ఏదైనా తీసుకోండి. యేసు ఎట్లున్నాడు, మనుషులు ఎట్లుంటారు? యేసుక్రీస్తు ప్రభు నోటి మాట చెబితే దయ్యాలు వదిలిపోయాయి, వ్యాధులు వెళ్ళిపోయాయి, మరణం తొలగిపోయింది. అట్లాంటి కృప ఎవరైనా కలిగి ఉండి సేవ చేస్తే వాళ్ళు యేసు వలె జీవిస్తున్నారా? It's not possible అంటానికి లేదు. It's not possible అంటానికి లేదు. It is possible. ఎందుకంటే యేసు చేసి చూపించాడు, దాన్ని పాటించిన అపోస్తలులు చేసి చూపించారు. పోనీ యేసు దేవుని కుమారుడు కాబట్టి చేసేసాడు అంటానికి లేదు, అపోస్తలులు చేసి చూపించారు. పేతురు అరెస్ట్ అయినప్పుడు అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో పై తువ్వాలు ఒకటే, చెప్పులు ఒకటే ఉన్నాయి, ఇకేం లేవు. No money purse, no house, nothing. చూడండి, ఎందుకంటే ఇక్కడ అపోస్టల్స్ ఒక గ్రేట్ మిషన్తో వాళ్ళు వచ్చినప్పుడు, ప్రభు గ్రేట్ మిషన్తో వచ్చినప్పుడు అలా చేశారు. కానీ అంటే మనుషులకి అట్లా సాధ్యం అంటే యాటిట్యూడ్. కనుక అలాంటి పరిస్థితి నువ్వు చేయవసరంలా, కానీ యాటిట్యూడ్ మాత్రం అది కలిగి ఉండాలి. అంతరంగంలో ఆ భావం మాత్రం ఉండాల్సిందే, అందులో రాజీ లేదు. డబ్బు కాదు ముఖ్యం, నా ప్రభు ముఖ్యం. నేను నా ప్రభువుకు దాసుడు. ఎప్పుడైతే ఆ మనస్సు మాత్రమే ఉంటుందో అప్పుడు నీవు దేవునికి దాసుడు ఉంటావు. కనుక I promise to pay the bearer the sum of 100 rupees అన్నప్పుడు who is that money to promise you? దేవుడు బైబిల్ గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. హెల్త్ వాగ్దానం చేశాడు, ఆరోగ్యం, వెల్త్ వాగ్దానం చేశాడు, ఇశ్రాయేలీయుల జీవితాన్ని, విజ్డమ్ వాగ్దానం చేశాడు, జ్ఞానం వాగ్దానం చేశాడు, దీర్ఘాయుష్ వాగ్దానం చేశాడు. ఎన్ని ప్రామిసెస్ అండి దేవుడు ఇచ్చింది.
మరి ఇన్ని ప్రామిసెస్ ఉంటే మానవుడు దేవుని యొద్దకు రావాలి కానీ డబ్బు అయిపోయింది పరిగెడుతున్నాడు. కాన్సెప్ట్ ఏమిటో చెప్పనా? Making self will or fulfilling self will. స్వచిత్తం చొప్పున జీవించాలనే తపన ఎక్కడ ఉంటుందో అక్కడ ధనాన్ని తనకు యజమానునిగా స్వీకరిస్తాడు మానవుడు. సోదరుడా, సోదరు, ఈ సత్యం ఎరగాలి. నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అనే తాత్పర్యం యేసయ్యకు కేవలం సిలువ దినాన మాత్రమేనా ఉంది? కాదు. From the beginning 12th ఇయర్లో, 12వ సంవత్సరంలో ఆయన దేవాలయానికి పండుగ సమయంలో తీసుకుని పోబడ్డాడు. అక్కడ శాస్త్రులతో, పరిసయ్యులతో, జ్ఞానులందరితో కూర్చొని మాట్లాడుతున్నాడు. తల్లిదండ్రులు జనంలో పడి వస్తున్నాడు అనుకున్నారు. ఒక దినం ప్రయాణం ఎదరికెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. వచ్చి చూస్తే ఆయన పండితుల మధ్య కూర్చొని మాట్లాడుతున్నాడు. కుమారుడా, నీవు మాకు ఇలా ఎందుకు చేసావు అని అడిగింది మరియమ్మ. ప్రభు అన్నాడు, నా తండ్రి పని మీద నేను ఉండాలని మీరు ఎరుగరా అన్నాడు. Then what is important to him? God is important and the purpose of God is important and the will of God is important for me, nothing else. ఇంకేం లేదు నాకు. నా ప్రథమ కర్తవ్యం నా తండ్రి ఇంటి పని మీద ఉండాలి కదా, అందుకే కదా నేను బయలుదేరి వచ్చి నేను శిష్యులతో చాలాసార్లు మాట్లాడాను. కనుక ఎప్పుడైతే ఈ యాటిట్యూడ్ కల్టివేట్ చేస్తామో, నా దేవుడు ప్రథమం, my God is first in my life, తర్వాతే భార్య అయినా, తల్లిదండ్రులైనా, బిడ్డలైనా, ఆఖరికి స్వంత శరీరమైనా దేవుని తర్వాతే. అప్పుడే మనం దేవునికి దాసులుగా ఉండగలుగుతాం, అప్పుడే ప్లీజ్ చేయగలం, దేవుణ్ణి సంతోషపెట్టగలం. అలా లేకపోతే మన జీవితాలు ధనానికి దాసులైపోతాయి. మనం మన అవసరతల నిమిత్తం దేవునిపై ఆధారపడుతూ దేవుని కొరకు కనిపెట్టుకున్నంతకాలం ఆయనే మనకు యజమానిగా ఉంటాడు. అలా కాకుండా ప్రభు మాకు డబ్బిచ్చేయి, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, లేదు మాకు డబ్బుంది కనుక మేము మా సొంత ఆలోచన ప్రకారమే వెళతాం, మేము మానవ విధానాలే చూసుకుంటాం, మా ఇష్టాన్ని నెరవేర్చుకుంటాం అనుకుంటే మనం సిరికి దాసులం అయిపోతాం. ఈ లోకంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. ఒకరు దేవునికి దాసులు ఉండటానికి ఇష్టపడుతున్నవారు, రెండు సిరికి దాసులు ఉంటారు. ఇవాళ లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, కోట్ల రూపాయలు దోచేస్తున్నారు, ఆ స్కామ్ చేస్తున్నారు, ఈ స్కామ్ చేస్తున్నారు అంటున్నారు. ఎందుకని? Money is the master for them. డబ్బు వాళ్లకు యజమానుడు. అందుకనే దాన్ని సేవ చేస్తున్నారు. They serve them, they serve it. వాళ్ళు దాన్ని సేవిస్తున్నారు, సేవ చేస్తున్నారు ధనానికి. అందుకనే వారు పోగేస్తున్నారు, వారు అక్యుములేట్ చేసుకుంటున్నారు, వారు పెంచుకుంటున్నారు దాన్ని. అర్థమవుతుందా? కనుక దేవుని వాక్యములో యాటిట్యూడ్ గూర్చిన ఒక ప్రధానమైన బీజము మీ హృదయంలోనికి రావాలి. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తున్నప్పుడు life of Moses, life of Abraham, life of Isaac, ఎన్ని జీవితాలు మీకు ఉదాహరణ కావాలని నేను చూపిస్తానండి, అన్ని చూపిస్తాను. దేవుడు మా యజమానుడు అనుకున్నారు తప్ప డబ్బుతో సాధించవచ్చు అని అనుకోలేదు. మన మనస్సు డబ్బుతో విషయాలను సాధించాలనే భావనకి వెళ్ళినప్పుడు దట్స్ మనం పడిపోయిన వారు. అందుకే యేసే పరిష్కారం పరిచర్యలో 15 సంవత్సరాల్లో మేము ధనరాశిని పోగేసుకునే ప్రయత్నం చేయలే. దేవుడు కూడా దాన్ని మాకివ్వల. ఎప్పటి అవసరాలు అప్పుడు తీర్చాడు, ఎప్పటికప్పుడు ప్రభు సహాయకుడిగా నిలిచాడు తప్ప మాకు ధనం మూటిచ్చి ఒక బడ్జెట్ ఇచ్చి మినిస్ట్రీ చేయమనలేదు. మోషే జీవితం నేను మీకు చెబితే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎంత డబ్బు తీసుకుని ఐగుప్తు నుంచి మిద్యానికి వెళ్ళి ఉంటాడు? చేతి కర్ర. మిద్యాను నుంచి మళ్ళీ ఐగుప్తుకు 40 ఏండ్ల తర్వాత ఫరో దగ్గరికి వచ్చినప్పుడు దేన్ని కలిగి వచ్చాడు? అగైన్ వన్ స్టాఫ్, మళ్ళా కర్రే చేతిలో. No money in his hand. ఎట్లా బ్రతికాడు మోషే? అడుక్కు తిన్నాడా మోషే? చాలామంది అంటారు డబ్బు లేకపోతే అడుక్కు తింటావా అంటారు. నాకు 25 సంవత్సరాల సేవా జీవితం, I never maintained money in my accounts, in my hands. ఎందుకంటే లేదు.
కానీ ప్రతి అవసరం తీర్చాడు. 25 సంవత్సరాల కృతజ్ఞతా కూడిక పెట్టాలనే చర్చ కార్యాలయంలో వచ్చింది. కూర్చున్నాం, శ్రీనివాస్ గారు, ధర్మ గారు, నేను, కార్యాలయం సిబ్బంది ప్రేయర్లో కూర్చున్నాం. ఎస్టిమేటెడ్ నియర్లీ 2 lakhs చేతిలో లేదు. ఎవరో ఇచ్చిన కొంచెం డబ్బు వచ్చింది. We started printing invitation card. మాది గొప్ప విశ్వాసం. ఈ మాటలు నేను చెప్పను, కానీ మా యాటిట్యూడ్, మా యజమానుడు దేవుడే. We serve him, simple. గొప్ప విశ్వాసం అండి మాది, గొప్ప ప్రార్థనా వీరులు అండి మేము. అందుకే అన్నీ వచ్చేస్తాయి మా దగ్గర పరిగెత్తుకుని అనే భావన నాలో ఎప్పుడు కలగలేదు, కలగనివ్వను కూడా నేను. ఎందుకంటే I know my sin, it's always before my eyes. దావీదు చెప్పాడు, అయ్యో నేను పాపిని, ఎల్లప్పుడూ నా పాపం నా కన్నుల ఎదుటే ఉంది. It's not by merit, it's by grace. 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగాం. ఆ క్షణ క్షణం క్షణ క్షణం క్షణ క్షణం వచ్చింది. ఒక ఆశ్చర్యం ఏమిటంటే, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత I want to give them the soft drink, 2 types of soft drink ఇవ్వాలనుకున్నాను. 800 people, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. క్షణంలో ఆలోచన వచ్చింది, ప్రార్థన చేస్తున్నాను, మోకాళ్ళు వేసి గదిలోకి వెళ్ళి కాదు సుమా, ప్రోగ్రాం వెళుతోంది స్టేజ్ మీద. Simply praying in my heart, I received the resources immediately. Brother sisters వస్తున్నారు, ఇస్తున్నారు, వస్తున్నారు, ఇస్తున్నారు, చేస్తున్నాం. ఆశ్చర్యకరంగా we met the target. మాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఇది కనులకు ఆశ్చర్యము. Then who is the master for us? Who is the owner of our life? Only God, only God. దేవుడు ఒక్కడే. కనుక మనిషికి దేవుడు చెప్పేది ఏమిటంటే, I am with you, నేను నీతో ఉన్నాను. చూడండి, మనకి ఒకటే తేడా, దేవుడు యజమానుడు అన్నప్పుడు దేవుడు మనకు తోడుకొస్తాడు. ధనం మనకు యజమాను అనుకున్నట్టు ధనాన్ని మనం తోడుగా తీసుకెళ్ళాలి. దేవుడు మనలను మోస్తాడు. ఆయన యజమానుడిగా తీసుకుంటే, మనం సిరిని యజమానుడిగా తీసుకుంటే మనం దాన్ని మోసుకెళ్ళాలి. We should take care of that, we should plan for that.
కనుక ఎంత వ్యత్యాసమో చూడండి. ఆయన నాయకత్వానికి ధనం యొక్క నాయకత్వానికి, ఆయన యాజమాన్యానికి ధనం యొక్క యాజమాన్యానికి. చాలామంది అనుకుంటారు ఉద్యోగం వస్తే బతుకుతామని, లేకపోతే బ్రతకరా మనుషులు భూమి మీద? ఎంత శాతం ఉన్నారేమండి గవర్నమెంట్ ఉద్యోగులు కానీ? మరి మిగతా వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు? రైతు ఆకాశం వైపు చూస్తూ వర్షం కోసం ఆశతో కనిపెట్టుకున్నప్పుడు డబ్బు ఇస్తోందా వర్షాన్ని? విత్తనం వేసి ఆకాశం వైపు చూస్తున్నప్పుడు భూమిలో విత్తనానికి శరీరం డబ్బిస్తోందా? పట్టు పరుపు కొనుక్కొని దాని మీద పవళించినప్పుడు చక్కటి నిద్ర డబ్బు ఇస్తోందా? పట్టు పరుపులు ఇస్తున్నాయా? పట్టు పరుపులే కనుక నిద్ర ఇచ్చేటైతే కోటాను కోట్ల రూపాయలు కలిగిన వాళ్ళు మద్యానికి మత్తుమందులకు బానిసలు కానక్కర్లేదు. సోదరుడా సోదరి, సో డిసీట్ఫుల్ హార్ట్, చాలా మోసపూరితమైంది మానవ హృదయం. ఈ మానవ హృదయం నిన్ను ధనానికి లోబరుస్తూ అపవాదికి లోబరి చేస్తోంది. జాగ్రత్త. ఏదైనా మనం అనుభవం, నరుడు దేవుని సేవించాల్సింది పోయి సాతానుని సేవించటం ప్రారంభించాడు. శోధనలు వస్తాయి. వచ్చినప్పుడు నీవు ప్రాపర్ యాటిట్యూడ్ ఉంటే they can't overcome you. అవి నిన్ను జయించలేవు, అవి నిన్ను జయించలేవని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మానిటరీ బెనిఫిట్స్ కోసం మనం బ్రతకూడదు. జాగ్రత్తగా నా మాట వినండి. It's from my life I'm telling you. నా జీవితంలో నుండి నేను అనుభవించాను కనుక చెబుతున్నాను. నీవెన్నడూ ధనార్జన ధ్యేయంగా బ్రతకూడదు, లాభాపేక్ష నీ బ్రతుకుగా జీవించకూడదు. ఇవన్నీ కూడా లక్షణాలు, ధనాన్ని యజమానునిగా కలిగిన వాళ్ళ లక్షణాలు. చాలామంది హ్యూమన్ లైఫ్ వాల్యూ కంటే 10 పైసలకు విలువ ఇచ్చే దౌర్భాగ్య మనసు కలిగి ఉన్నారు. దోచుకోవటం అక్కడే ప్రారంభమైంది. ఎవడు ధనానికి దాసుడవుతాడో he will start grabbing the money of others. ఇతరులది దోచుకుంటాడు. అందుకే 10వ ఆజ్ఞలో చెప్పాడు, నీ పొరుగు వారిని దేన్ని ఆశించద్దు అన్నాడు. కనుక మానిటరీ బెనిఫిట్స్, చాలామంది సువార్త సేవని ఆర్థిక లబ్ధి కొరకు కూర్చుకోవటం మొదలుపెట్టారు. Whatever the ministry you do, it is for pleasing God, not to earn money for you.
బైబిల్ గ్రంథంలో మనకు ఎలీషా, గేహజీ అనే గురు శిష్యులు కనిపిస్తారు. ఇద్దరు గురు శిష్యులు. ఏలియాకు శిష్యుడు ఎలీషా. ఏలియా కంటే రెట్టింపు కార్యాలు చేసినట్లు బైబిల్ రికార్డు ఉంది ఎలీషా విషయంలో. ఎలీషా తర్వాత రాజుల ఎదుట గొప్ప కార్యాలు చేసేవాడిగా గేహజీ హిస్టరీ ఉండాలి, కానీ లేదు. ఎందుకని? ధనాన్ని సేవించాడు. He served the money. He served the money. రాజుల రెండవ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు 5వ అధ్యాయంలో నయమాను సిరియా దేశపు సేనాధిపతి కుష్టి వ్యాధిగ్రస్తుడై ఇజ్రాయేలు దేశంలో ప్రవక్త దగ్గరకు వచ్చినప్పుడు యొర్దానులో అతడు బాగుపడి మళ్ళా వెనక్కి తిరిగి వచ్చి he offered money, డబ్బు తెచ్చి ఇచ్చాడు. అయ్యా ఎలీషా గారు, ఈ డబ్బు తీసుకోండి అయ్యా. ఏమిటో తెలుసా ఆఫరు? 2 సంచుల మట్టి ఇప్పించయ్యా, బంగారం తీసుకోయ్యా. బంగారం తీసుకుని మట్టి ఇవ్వు, ఇది ఆఫర్. ఈ ఆఫర్ నీకు ఇస్తే how you react? నువ్వెట్లా రియాక్ట్ అవుతావు? ఎలీషా ఎట్లా రియాక్ట్ అయ్యాడు? నవ్వాడు, అవసరం లేదు పొమ్మన్నాడు. అర్థమవుతుందా? ఇవాళ ఈ ఆఫర్ ఎవరైనా వదులుతారా? బంగారం ఇచ్చి మట్టి పట్టుకెళ్తామండి, మీది కొంచెం మీ పెరట్లో మట్టి మాకు ఇవ్వండి, మా ఇంట్లో బంగారం సంచి మీకు ఇస్తామంటే, అయ్యా రండి పెద్ద గొయ్యి పెట్టి మట్టి ఇస్తామని అంటారు ఇవాళ. అలా అనలేదు, అవసరం లేదు వెళ్ళమన్నాడు. He refused all kinds of gifts. వస్త్రాలు ఇస్తా అంటే వద్దన్నాడు, వెండి అంటే వద్దన్నాడు, బంగారం అంటే వద్దన్నాడు. ఏమిటి కావాలి నీకు? ఏం అవసరం లేదు పొమ్మన్నాడు. దైవజనుడు ఏం కావాలి? దైవజనుడు ఏం కోరుకోవాలి? దేవుని బిడ్డలు మనం ఏం కోరుకోవాలి? డబ్బా, నగల, వస్త్రమా, ఇండ్ల, వాహనాల, ఏం కోరుకోవాలండి? దేవుణ్ణి, దేవుని శక్తిని, దేవుని సన్నిధిని, దేవుని యొక్క గుణలక్షణాల ప్రదర్శనను కోరుకోవాల్సిన వారం డబ్బును కోరుకుని డబ్బుకు దాసులం అయిపోతున్నాం.
దానియేలు గ్రంథం మీరు చదివితే, నీ దానములు నీ యొద్ద ఉంచుకొనమన్నాడండి. Such a great man of God. రాజ్యంలో సగం ఇచ్చేస్తానంటే అవసరంలా, నీ దానం నీ దగ్గర పెట్టుకో. పరలోకములో ఉన్న దేవుడు మర్మములు అనుగ్రహించేవాడున్నాడు, బయలుపరిచేవాడున్నాడు. I serve him. నేను ఆయన్ని సేవిస్తున్నాను, డబ్బును కాదు. I don't want money. I may need money, but I don't love money. I need money, but I don't love money. I don't serve money. It should be the attitude. నాకు డబ్బు అవసరము, కానీ డబ్బును నేను ప్రేమించను, డబ్బును నేను ప్రధానముగా ఎంచను, డబ్బును ప్రథమమైన దానిగా ఎంచను. ఇది నీ హృదయంలో లేకపోతే you are not the child of God. You are not the child of God. సభకెళ్తే ఎంత ఇస్తారు, వాక్యం చెప్తే ఎంత ఇస్తారు, పాటలు పాడితే ఎంత ఇస్తారు, వాయిద్యాలు వాయిస్తే ఎంత ఇస్తారని బేరాలాడుతున్న చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. మనం ఎన్నడూ కూడా అట్లుండరా. ఒక సేవకుడు డబ్బు తెచ్చి కొన్ని దినాల ముందు టేబుల్ మీద పెట్టాడు. అయ్యా, గివ్ మీ వన్ డేట్, నేనట వాక్యం చెప్పడానికి ఒక తారీఖు ఇవ్వాలట. డబ్బు తెచ్చి ఇచ్చాడు. నేను చెప్పాను, ఆ డబ్బు ఆ జేబులో పెట్టు, నేను డబ్బుకు వాక్యం చెప్పను, నేను రానని చెప్పాను. నేను వస్తాను, నేను ఇలా డబ్బు కమ్ముడు పోనని చెప్పాను. చాలా పేర్లు చెప్పాడు ఆయన. నో, నేను ఇంకా అంత దిగజారిపోలేదని చెప్పాను, దిగజారను. సోదరుడా సోదరి, what is important in your life? ఏం తక్కువ చేశాడండి దేవుడు మనకి? దేవుణ్ణి యజమానునిగా తీసుకున్నందుకు అబ్రహాంకి ఏం తక్కువ చేశాడండి? మోషేకి ఏం తక్కువ చేశాడు? పేరు తక్కువ చేశాడా? ఆస్తి తక్కువ చేశాడా? సౌకర్యాలు తక్కువ చేశాడా? యోబుకి ఏం తక్కువ చేశాడు? God made them number 1 in the society. ఇవాళ నాకేం తక్కువ చేశాడు? ఏలూరు నగరంలో నేను 47 ఏళ్ళు నేను నివాసం, నా మినిస్ట్రీ 25 ఏళ్ళు. దేవుడు నన్ను ఏం తక్కువ చేయలేదే, తలగానే ఉంచాడే. నేను ముగిస్తున్నాను. Serve God only, don't serve money.
ఇవాళ కాదు, రేపు కాదు, 10 దినాలు మాట్లాడతాను నేను ఈ మాట. అంత అర్థం ఉన్నది ఇందులో. భూమికి, ఆకాశానికి, సముద్రానికి దేవుడు ఆయన. డబ్బుతో భూమి కొంటావా, ఆకాశం కొంటావా, సముద్రం కొంటావా? Don't fool yourself. నిన్ను నీవు బుద్ధిహీనునిగా మార్చుకోవద్దు. Your job cannot feed you, or your job cannot give you the security, but your God can fully give you the guarantee and security. In Christ you are guaranteed. క్రీస్తులో నీవు భద్రపరచబడిన ఉంటావు. ప్రార్థన చేసుకో. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. ఎంత గొప్ప మాటలు ప్రభు ఇవి. మా యాటిట్యూడ్ మీరు యజమానులుగా ఉండాలంతే. డబ్బు మమ్మల్ని రూల్ చేయకూడదు. ఇంకా ఎన్ని గంటలు మాట్లాడితే తరుగుద్ది ప్రభువా ఈ వాక్యం. దేవా, హృదయం ఇంకా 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 వాక్యాన్ని కోరుతోంది ప్రభు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మీరే యజమానుడిగా మా జీవితాల్లో చివరి క్షణం వరకు ఉండండి ప్రభు. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.